అల్లం పచ్చడి ఆరోగ్యానికి మంచిది. ప్రతి గృహంలో ఉండాల్సిన పచ్చడి. ఈ పచ్చడి ఉండటం వలన గృహిణికి పనిభారం తగ్గుతుంది. స్పెషల్ చట్నీలు చేసుకోకుండా ఉన్నప్పుడు ఈ చట్నీని వాడుకోవచ్చు. కావాల్సిన పదార్థాలు, వాటి ఫార్ములా: పంచదార వంద గ్రాములు, అల్లం పావు కిలో, చింతపండు పావు కిలో, కారం పావు కిలో, వెల్లుల్లి రెండు వందల గ్రాములు, బెల్లం పావు కిలో. బెల్లాన్ని ముక్కలుగా చేసుకొని పాత్రలో వేసి ఉడకబెట్టాలి. అల్లాన్ని శుభ్రంగా చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఉంచుకొని వేయించాల్సి ఉంటుంది. చింతపండును నానబెట్టి ఉంచుకొని బాగా పిసుకుతూ ఆ రసాన్ని ఫిల్టర్ చేసి ఉంచుకోవాలి. గుజ్జులాగా ఉంటుంది, దాన్ని కూడా కాచి ఉంచాలి. ఇంకా కావాల్సిన పదార్థాలు: జీలకర్ర వంద గ్రాములు, మినపగుండ్లు వంద గ్రాములు అవసరం ఉంటుంది. అలాగే ధనియాలు కూడా వంద గ్రాములు అవసరం. రెండు వందల గ్రాముల కల్లుప్పు, గుప్పెడు కరివేపాకు. మందం మూకుడిని పొయ్యి మీద ఉంచి వేడయ్యాక ధనియాలు వేసి అవి వేగిన తర్వాత అందులో జీలకర్ర కూడా వేసి వేయించాలి. ముందు ధనియాలు ఎందుకు వేసుకుంటామంటే ధనియాలు సెగ ఎక్కువ అవసరం ఉంటుంది, జీలకర్రకి సెగ తక్కువ అవసరం ఉంటుంది. జీలకర్రకి వేడి ఎక్కువైతే నల్లబడతాయి. అవి తీసేసి పక్కకి వేసి అదే గిన్నెలో మినపగుళ్ళు విడిగా వేయించాలి. అలా విడిగా వేయించకపోతే ఆ వేగటంలో గింజల్లో మార్పు వస్తుంది. గింజలు అవి తీసేసిన తర్వాత కరివేపాకును కూడా వేయించుకోవాలి. శుభ్రమైన గిన్నెలో నూనె వేసి ఆ నూనెలో తరిగి ఉంచుకున్నటువంటి ఆరి ఉన్న అల్లం ముక్కలను వేసి వేయించుకొని పక్కకు పెట్టాలి. రెడీగా ఉన్నటువంటి మిక్సీ గిన్నెలో వేయించి ఉన్న మరియు చల్లారి ఉన్నటువంటి ఆ గింజలను వేసి పొడి చేసుకొని ప్లేట్లో వేసుకొని ఉంచుకోవాలి.
కల్లుప్పును కూడా వేయించుకొని ఉండాలి. ఆ వేగిన కల్లుప్పుని కూడా మిక్సీ పట్టి ఉంచాలి. కరివేపాకుని మిక్సీ పట్టి ఉంచాలి. మినపగుళ్ళని మిక్సీ పట్టుకోవాలి. ధనియాలు, జీలకర్రని కూడా మిక్సీ పట్టాలి. వాటన్నిటిని ఒక పాత్రలో వేసి ఉంచాలి. ఆ పొడులన్నిటినీ శుభ్రంగా కలుపుకొని ఉంచుకోవాలి. కారాన్ని ఆ కలుపుకొని ఉంచుకున్నటువంటి పొడులలో వేసి అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకొని ఉంచాలి. బెల్లాన్ని కాసి చల్లార్చి వడపోసి ఉంచుకోవాలి. చింతపండును కూడా ఉడకబెట్టి చల్లార్చి ఉంచుకోవాలి. బెల్లం పాకం, చింతపండు రసం, దాంట్లో కారంతో కలిసి ఉన్నటువంటి మిగిలిన పొడులన్నింటినీ వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుతూ ఉండాలి. అదిగో ఆకారం వచ్చేసింది. అల్లం చట్నీ విజువల్ కనిపిస్తుంది కదా. ఇంకా మిక్సీ పట్టాల్సి ఉన్నటువంటి వాటిలలో అల్లం అల్లం ముక్కల్ని, ఆరి ఉన్నటువంటి అల్లం ముక్కల్ని కూడా మిక్సీ పట్టి అల్లం పేస్ట్ని చిన్న ప్లేట్లో పెట్టుకుని పక్కన ఉంచుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలను కూడా మిక్సీ పట్టి ఉంచుకోవాలి. అల్లం మిక్సీ అయిన తర్వాత అందులో దించే ముందు వెల్లుల్లిని వేసి మిక్సీ పట్టాలి. ఆ పేస్ట్ని ప్లేట్లో తీసుకొని ఇందాక పాత్రలో అన్నీ కలిపి ఉంచుకున్నటువంటి అల్లం పచ్చడిలో ఇది వేయాలి. ఇది వేస్తేనే కదా అల్లం పచ్చడి అవుతుంది. ఇలా తయారు చేసుకున్నది చాలా చాలా రుచిగా ఉంటుంది. కలరింగ్ కోసం, కొంచెం టేస్ట్ మారటం కోసం కొద్ది మోతాదే పంచదార వేసుకోవటం వలన కలర్ మార్పు వస్తుంది.
గమనించారు కదా, ఆ కలర్ మార్పు కోసం పంచదార వేయాలి. దాన్ని అదంతా కలిసి ఉన్నటువంటి వాటన్నిటిని తీసి మళ్ళీ ఇంకో ప్లేట్లో వేసుకోవాలి. ఎయిటీ పర్సెంట్ పచ్చడి రెడీ. ఇక నెక్స్ట్ తిరగమాత. అన్ని రకాల పోపు గింజలు, మనం సహజంగా వాడుతున్నటువంటి పోపు గింజలతో పోపును తయారు చేసుకోవాలి. ఆవాలు, మినపగుళ్ళు, శనగపప్పు, వెండిమిర్చి, మళ్ళీ ఫ్రెష్ ఆరి ఉన్నటువంటి కరివేపాకు, అందులో కొంత వెల్లుల్లి కూడా వేసుకొని పోపు తయారు చేయాలి. పోపు తయారైన లాస్ట్ మినిట్లో ఇంగువ వేసి స్టవ్ ఆపేయాలి. మరీ అంత వేడిది పోయకూడదు, అలానే చల్లారిన దాకా ఉంచకూడదు. కొంచెం వే గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ పోపుని తయారై ఉంచుకున్నటువంటి ప్లేట్లో ఆ పచ్చడిలో వేసి పైన మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని సీసాలోను జార్లోను వేసి ఉంచుకోవాలి. అవసరం ఉన్న కాడికి డైనింగ్ టేబుల్లో పెట్టుకొని, అవసరం లేనిది ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎన్నాళ్ళున్నా రంగు మారదు, రుచి మారదు. దీనికి అలవాటైతే మనం తినటం మానం. ఇడ్లీలో, దోశలలో ఇది నంజుకుంటే ఉంటుంది. ఆహా, రుచే రుచి.
సబ్స్క్రైబ్ చేస్తే అన్ని వీడియోలు మీకు అందుబాటులో ఉంటాయి.